లక్ష్మణ్ గారు, హర్యానాకి సంబంధించి హర్యానా వాస్తవంగా ఏం జరిగి ఉండొచ్చు? ఫస్ట్లో కూడా మనం కొంత మాట్లాడుకున్నాం. చిన్న నియోజక ఏరియా చిన్నది, రైతులు, మహిళలు, కాస్త ఉద్యమాల స్ఫూర్తి, సైన్యంలోకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉండే ప్రాంతంగా పేరుంది మొదటి నుంచి. బీజేపీ మూడు నాలుగు స్థానాల్లో ఉండే పార్టీ, మొన్న పార్లమెంట్లో కూడా సగానికి సగం సీట్లు పడిపోయిన పార్టీ. ఆ రిపేర్ మెకానిజం బీజేపీ ఫాస్ట్గా చేసుకుందనుకోవాలా? కాంగ్రెస్ ఎక్కడ వెనకబడుతుంది? ఇంత అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్ అని సంవత్సరం నుంచి అందరూ చెప్తున్నటువంటి రాష్ట్రంలో కూడా అధికారంలోకి రాలేకపోయే పరిస్థితి కనపడుతుంది యాజ్ ఆఫ్ now. కారణాలు ఏమై ఉండొచ్చు?
హర్యానా రాష్ట్రం ఢిల్లీకి చుట్టూ ఉన్నటువంటి రాష్ట్రం.
అవును అవును
ఢిల్లీ ప్రభావం పెద్ద ఎత్తున హర్యానా పైన ఉంటుంది. ఇవాళ ఒకవైపున యూపీలో బీజేపీ అధికారంలో ఉంది, రాజస్థాన్లో బీజేపీ ఉంది, హిమాచల్ ప్రదేశ్లో బీజేపీ ఉన్నదాన్ని ఓడగొట్టి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది, పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది.
అవును
ఈ విధమైనటువంటి ఈ రాష్ట్రాల మధ్యలో ఉన్న హర్యానా చిన్న రాష్ట్రం.
అవును
లోక్సభ ఎన్నికల్లో ఐదు ఐదుగా ఫలితాలు వచ్చినాయి.
అవును
కాంగ్రెస్ బలపడింది. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతుంది అన్నటువంటి భావన సర్వత్రా ఉన్నది.
అవును
దానికి హేతుబద్ధమైనటువంటి కారణాలు ఉన్నాయి.
అవును
సాగు చట్టాలకు వ్యతిరేకంగా జరుగుతున్న ఆ సుదీర్ఘమైనటువంటి రైతాంగ ఉద్యమం కావచ్చు, అలాగే రెజ్లర్స్ సంబంధించిన సమస్య కావచ్చు, అగ్నివీరుకి సంబంధించిన సమస్య కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు. ముఖ్యమంత్రిని మార్చినప్పటికీ అంతకుముందు ముఖ్యమంత్రి మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఉన్నట్టుండి ఒక ముఖ్యమంత్రిని మారిస్తే ఎలా పోతుంది?
అవును
లేదా ఇంతవరకు ప్రస్తావించినటువంటి అంశాలన్నీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటివి కానీ, సాగు చట్టాలు కానీ, అగ్నివీరు కానీ, లేకపోతే రెగ్యులర్ సమస్యకు సంబంధించి అది ఢిల్లీతో ముడిపడిందే కానీ హర్యానాతో ముడిపడినటువంటిది కాదు.
అవును అవును అవును
కానీ వాటన్నింటి విషయంలో హర్యానా ప్రభుత్వం బాగా తలమునకలై కేంద్ర ప్రభుత్వాన్ని వెంటేసుకుని ముందుకు వెళ్ళింది.
ఓకే
రైతాంగ రైతుల రైతు ఉద్యమాలపై పైన ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని లాఠీ చార్జీలు చేశారు, ఎంత హింసాకాండకు పూనుకున్నారు మనం చూశాం. అందువల్ల వీటన్నింటి నేపథ్యంలో బీజేపీ ఓటమి అనేది అందరూ ఊహించిందే.
అవును
ఎగ్జిట్ పోల్స్ కూడా అదే రిఫ్లెక్ట్ చేసినాయి.
అవును
కానీ ఇవాళ ఐదు ఐదు వందలు వెయ్యి తేడాతో చాలా సీట్లు ఉన్నాయి అని చెబుతున్నారు.
అవును
అవన్నీ ఆ ఐదు వందలు వెయ్యి అనేటువంటిది ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి ప్రయాణం చేశారనుకోండి, ఆమ్ ఆద్మీ పార్టీ ఒక్క సీటు కూడా గెలవకపోవచ్చు.
అవును అవును
కానీ ప్రతి పోటీ చేసిన నియోజకవర్గంలో ఐదు వేలు, నాలుగు వేలు, రెండు వేలు వాళ్ళు తీసుకొని ఉంటారు.
డెఫినెట్గా తీసుకుంటారు.
మరి ఆ ఆ ఓటు కలిసి వచ్చింది అనుకోండి, వాళ్ళు నాలుగు చోట్ల గెలిచిన ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రయోజనం పొందేది. అది ఎన్నికల ఎత్తుగడలో కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి ఘోర తప్పిదంగా పరిణమించినట్టుగా కనిపిస్తుంది.
అంటే అది కాదు లక్ష్మణ్ గారు, అక్కడ ఇప్పుడు భూపేంద్ర హూడా గతంలో కూడా కాంగ్రెస్ నష్టపోవటానికి ఎవరైతే అక్కడ మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో ఆయనే కారణమని అందరూ చెప్పుకుంటారు.
దానికి తోడు
అక్కడ శైలజా గ్రూప్ ఒకటి, లేకపోతే సుర్జేవాలా గ్రూపు, ఇంత అనుకూలమైన ఇప్పుడు కాంగ్రెస్కి సొంతగా ఒక వ్యవస్థ, ఇప్పుడు అక్కడ గతంలో ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడిని మించి కేంద్రం నిర్ణయాలు తీసుకోలేకపోతుందా బి కాంగ్రెస్ హైకమాండ్? లేదు వాళ్ళు అంత డీప్గా దృష్టి పెట్టకుండా ఎక్కడికక్కడ అవుట్సోర్సింగ్ లాగా హర్యానా అంటే దీపేంద్ర హూడా, లేకపోతే ఇంకో చోట ఇంకొకళ్ళు ఆ స్థానిక నాయకులకే మొత్తం వదిలేస్తా ఉన్నారా? ఈ లోపం ఎక్కడుంది? వాళ్ళు ఎందుకు దీన్ని గెసెస్ చేయలేకపోయారు? ఆమ్ ఆద్మీ పార్టీని వదులుకోకూడదు అన్నది అసెస్ చేయకపోవడానికి కారణం ఏమై ఉండొచ్చు?
కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాగతంగా తీవ్రమైనటువంటి బలహీనతలతో కొట్టుమిట్టాడుతా ఉంది.
ఓకే,
ఈరోజు దాని పర్యావసనమే మనం రాజస్థాన్ లో చూసాం. పైలట్ కి లేకపోతే ఆయనకి మధ్య తగాదా, అధికారాన్ని కోల్పోయారు.
అవును అవును
అలాగే మధ్యప్రదేశ్ లో చూసాం, ఛత్తీస్గఢ్ లో చూసాం.
ఓకే
అనేక రాష్ట్రాలలో ఆంతరంగిక సమస్యలతోనే కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి సానుకూల వాతావరణాన్ని కూడా సొమ్ము చేసుకోలేకపోతున్నదనే అనుభవాలు తేల్చాయి.
ఓకే ఓకే
లోక్సభ ఎన్నికల్లో కూడా ఇంకా ముప్పై నలభై స్థానాల్లో బీజేపీని ఓడించడానికి ఇంకా అవకాశాలు ఉన్నప్పటికీ కోల్పోయారు.
అవకాశం. ఓకే ఓకే
కడకు యూపీలో సమాజ్వాదీ పార్టీతో సర్దుబాటు చేసుకున్నారు కాబట్టి అక్కడ బీజేపీని బాగా దెబ్బ కొట్టగలిగారు.
ఓకే
అలాంటి ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి ప్రదర్శించి ఉంటే లోక్సభ ఎన్నికల్లో చాలా రాష్ట్రాల్లో, అలాగే ఇప్పుడు హర్యానాలో కూడా అది చిన్న పార్టీ, దానికి ఎందుకు ఇవ్వాలి, మా పెత్తనం కావాలి, ఎవరి వాళ్ళు ఆ గ్రూప్ నాయకుల యొక్క దాన్ని వాళ్ళను కంట్రోల్ చేసుకోలేక, నియంత్రించలేక, రాష్ట్ర కేంద్ర నాయకత్వం తన యొక్క ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయాలు చేసి అమలు చేయలేని ఒక దౌర్భాగ్య పరిస్థితే కాంగ్రెస్ ను వెంటాడుతున్నది అనేది మరొకసారి హర్యానా ఫలితాలు రుజువు చేస్తా ఉన్నాయి.
అవును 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 ఓకే ఓకే ఒకసారి మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. వివి రావు గారు, దీని గురించి మాట్లాడే ముందు అంటే ఒక కేస్ స్టడీ. సరే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఇవన్నీ లోపాలు అయి ఉండొచ్చు, సేమ్ టైం ఈవీఎంల మీద చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో దశాబ్దాలుగా జరుగుతూనే ఉంది, మీరు చెప్పారు ఇందాక డీప్గా. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు మనం మాట్లాడుకున్న కారణాలు ఎన్నున్నా ఎగ్జిట్ పోల్లో ఒకళ్ళకైతే ఒకళ్ళన్నా దాన్ని అసెస్ చేయగలిగి ఉండాలి. ఎగ్జిట్ పోల్స్ మొత్తానికి మొత్తం తప్పు జరిగిన సందర్భాలు బహు అరుదు. ఇప్పుడు దానికి మొన్న అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు చాలా జాతీయ సంస్థలు ఒక అంకె చెప్పినాయి. మన వాళ్ళు బీజేపీ అప్కి బార్ చార్ సో పార్ అని ఏమన్నా కూడా స్పష్టమైన మెజార్టీ మూడు వందల పైన వస్తాయని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ చెప్పినాయి. కానీ యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు కొంత దీని మీద లోతైనటువంటి పట్టున్న వాళ్ళు ఎగ్జిట్ పోల్ చేయకపోయినా కూడా ఆయన పైకి చెప్పట్లేదు కానీ ఆయన కొంత చేసుకొని ఉంటారు. వాళ్ళు చెప్పడం టూ ట్వంటీ టూ ఫార్టీ మించి రావని చెప్పగలిగారు. బట్ ఇప్పుడు ఇక్కడ ఇది నిజం ఏమవుతుందో మనకు తెలియదు, కానీ హర్యానాకి సంబంధించి ఇలాంటి వాళ్ళు కూడా స్పష్టంగా ఇక్కడ క్లియర్గా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి చెప్పారు. అనేక ఈక్వేషన్స్ మనకు కనపడుతోంది. స్టిల్ ఐదు వందలు వెయ్యితో ఓడిపోతారేమో కాంగ్రెస్, తెలియదు మనకి. దీని మీద ఒక కేస్ స్టడీగా డీప్గా నిజంగా ఏదన్నా మీలాంటి వాళ్ళు దశాబ్దాలుగా చేస్తున్నటువంటి ఎలిగేషన్కి బేస్గా దాన్ని స్టడీ చేయటానికి ఇప్పుడు ఇప్పుడు ఆర్గ్యుమెంట్ ఎటైనా వాదించవచ్చు. గతంలో అలా చేసే పనైతే పార్లమెంట్లో ఎందుకు ఓడిపోతామని చెప్పి చెప్పొచ్చు. భారీ స్కేల్లో జరుగుతుంది ఎవరు చెప్పట్లా. మైక్రో లెవెల్లో ఐదు వందలు వెయ్యి ఓట్లకి అలా జరిగే అవకాశం ఉందా? దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయా?
మీరు చాలా చక్కగా ప్రశ్నించారు. ఇప్పుడు దీని మీద ఒక అధ్యయనం కూడా జరిగిందండి ఢిల్లీలో. ఈ అధ్యయనం ఏం చెప్తుందంటే ప్రధానంగా ఈ రోజు సోషల్ మీడియా అనేది చాలా పవర్ఫుల్ గా మారిన పరిస్థితి.
ఓకే,
ఈరోజు మీరు ఏదైతే ఈ పార్టీలు ఆ పార్టీలకు అతీతంగా కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయో వాళ్ళు తయారు చేసుకుంటున్నటువంటి శాంప్లింగ్ అంటారు సార్.
అవును.
శాంప్లింగ్ అనేది క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఒక కొద్ది మంది దగ్గర కలెక్ట్ చేసుకొని రావడం అనేది శాంప్లింగ్. ఈ శాంప్లింగ్ అనేటువంటి కలెక్షన్ చేసేటప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి క్వశ్చనేర్ జనరల్ గా ఒక పాపులరిస్టిక్ గా ఉన్న అంశాలకే పరిమితం అవుతున్నారు సార్.
ఓకే.
అయితే ఇప్పుడు ఇప్పుడు మా ట్రెండింగ్ ఏం జరుగుతుందంటే ఒక వ్యూవర్ అనేవాడు అంటే ఎవరైతే ఒక ఓటర్ ఉందో ఏదైతే మీరు ప్రధానంగా బాగా ప్రభావితం చూపిస్తున్నటువంటి సోషల్ అంశాలకే కాకుండా వాళ్ళకు పర్సనల్ గా సమస్యలు కలుగుతున్నటువంటి అంశాలు, అంటే ఒక సగటు మనిషికి బాగా ఇబ్బంది కలిగే హెల్త్ ఇష్యూస్ కావచ్చు లేదా ఎడ్యుకేషన్ ఇష్యూస్ కావచ్చు, ఇవి హైలైట్ అవ్వడంలో సోషల్ మీడియాలో రాజకీయ పార్టీలు లేదా ఈ ఈ శాంప్లింగ్ చేస్తున్న సంస్థలు ఎంతైతే వాటికి ప్రాధాన్యత ఇవ్వాలో, ఎంతైతే ఫీడ్బ్యాక్ తీసుకోవాలో తీసుకోలేని పరిస్థితి కూడా ఒక కారణంగా చెప్తా ఉన్నారు.
ఓకే. ఓకే.
అలా అలా అలాంటి ఒక అధ్యయనం కూడా రీసెంట్ గా జరిగింది. అంటే మొన్న ఎన్నికల్లో, అంతకుముందు ఎన్నికల్లో ప్రధాన అంశాలు, ఇప్పుడు సపోజ్ బీజేపీ ఒక అధ్యయనం చేయాలనుకోండి, suppose B J P wants to collect a sample, ఏదైతే వాళ్ళకి ఇప్పుడు ఆ రైతులు కానీ ఆ విషయంలో ఎక్కువ ఫోకస్ చేసి దాన్ని కౌంటర్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో వస్తున్న రిజల్ట్స్, అంటే ఆ బీజేపీ బీజేపీ ఎప్పుడైతే కౌంటర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు చేస్తున్న రిజల్ట్స్ వర్సెస్ ఈ క్వశ్చనీర్ నుంచి వచ్చే రిజల్ట్స్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడంలో కూడా, నిర్ణయం తీసుకోవడంలో కూడా ఇబ్బందులు ఉన్నాయి.
అవును. Okay
ఎందుకంటే by the time they came to know the fact, దాన్ని నలిఫై చేయడానికి వాళ్ళు వాడుతున్న అస్త్రాలు కూడా కరెక్ట్ గా కింద క్షేత్రస్థాయిలో పోవడం కానీ పోకపోవడం అనే అంశం కూడా ఒకటి పనిచేస్తుంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నప్పుడు.
okay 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 ఓకే
సో ఈ అన్ని ఫ్యాక్టర్స్ చూసిన తర్వాత డెఫినెట్ గా ఆ ది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఓటర్ సంబంధించినటువంటి విషయాలలో ఏ రాజకీయ పార్టీ కూడా క్షుణ్ణంగా వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ పై స్థాయిలో కూర్చున్న నిర్ణయాలు జరగడం లేదని మాత్రం వాస్తవం.
ఓకే సార్, మళ్ళీ వస్తాను.
దానివల్ల కూడా.